వరకు నాకు తెలుసు. అలాగే చాలా ఆర్ఎస్ఎస్ వాళ్ళ భావజాలం వాటిని ఆయన చాలాసార్లు కీర్తించారు, అదంతా ఓకే. కానీ దీంట్లో ఆయన బీజేపీ పురంధరేశ్వరి కంటే ఎక్కువ మత రాజకీయాలు పవన్ కళ్యాణ్ మాట్లాడతారని నేను ఏనాడు ఊహించలేదు. సరే, పురంధేశ్వరి కూడా ఒరిజినల్ బీజేపీ కాదనుకోండి, కాంగ్రెస్ నుంచి వచ్చారు, కానీ ఆ పార్టీ కదా ఆమె.
అవును.
అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ నాయకులను మించి పవన్ కళ్యాణ్ ఇక్కడ హిందుత్వ నాయకుడిగా ముందుకు రావడం అనేది ఎందుకు జరిగిందో నిజంగా అనూహ్యమైన విషయం. తర్వాత ఆయన చేసిన కామెంట్స్, హిందువుల మీద జరిగితే మీకు లెక్కలేదా, హిందువుల మీద మీరు లౌకిక తత్వం అంటారు కాబట్టి ఏదైనా చెల్లిపోతుంది అంటారు అనుకుంటారా, అదే మీరు మసీదు మీద జరిగితే, అదే మీరు చర్చి మీద జరిగితే ఇలాగే ఊరుకుంటారా? సో ఈ ఘటనను ఆధారంగా చేసుకొని లౌకికవాదం అనే దాని మీద దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయం. పవన్ కళ్యాణ్ అభిమానులకు బాధలు కలిగితే కలగొచ్చు, నేనేం చేయలేను. భారత రాజ్యాంగం చెప్తున్న లౌకిక వాదం అండి, ఎవరో కొంతమంది లౌకిక విలువల గురించి చెప్పడం కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా వేమన చెప్పింది కూడా దర్శనములు వేరు దైవము ఒకటే, అన్నింటినీ సమానంగా చూడండి బాబు అని చెప్తుంటే వాళ్ళు ఏదో పొరపాటు చేశారనుకున్నాం ఎవరన్నా, దాన్ని బట్టి వీళ్ళు కూడా చేయాలా? కాబట్టి 80% ఉన్న హిందువులకు జరిగితే మీరు పట్టించుకోవట్లేదు అనే అభాండం వేసాడు. ప్రకాష్ రాజ్ దీన్ని క్వశ్చన్ చేశాడు, పవన్ కళ్యాణ్ని ఉప ముఖ్యమంత్రిగా ఇలా చేయకూడదు అంటే ఆయన మీద ఈ అభిమానులందరూ కూడా ధ్వజమెత్తారు. వాస్తవానికి నిజానికి ప్రకాష్ రాజ్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వీళ్ళందరూ బలపరిచారు. సో అంతే కదా, మంచు విష్ణు ఇది జరిగినప్పుడు, ఇప్పుడు మంచు విష్ణు కూడా ఖండిస్తున్నాడు అనుకోండి.
అవును.
ఇక్కడ మతాలన్నింటినీ సమానంగా చూడాలి, లేదా మత సామరస్యం కాపాడాలి. చంద్రబాబు నాయుడు నిన్న స్టేట్మెంట్లో 10 సార్లు మత సామరస్యాన్ని కాపాడాలనే విషయం ఆయన స్ట్రెస్ చేసాడు. కానీ పవన్ కళ్యాణ్ కూడా అంటున్నారు, కానీ హిందూ మతం మీద జరిగితే మీరు చేయరా, దాని మీద జరిగితే చేయి, కౌంటర్ పోజింగ్.
హ్మ్.
ఎక్కడైనా తప్పులు జరగకూడదని చెప్పడం వేరు, కానీ అక్కడ జరిగితే మాట్లాడరు, ఇక్కడ జరిగితే మాట్లాడతారు అన్నది ఎవరైనా యావరేజ్ లేదా సాధారణమైన మత రాజకీయ వ్యక్తి మాట్లాడితే బాగుంటుంది. కానీ నాకు అందరూ ఒకటే, అన్ని మతాలు ఒకటే అని చెప్పే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి చేయటము, పైగా దీని మీద వ్యక్తిగతంగా ఆయన ఇంట్లో 11 రోజులు కాదు నెల రోజులు చేసినా నాకేం అభ్యంతరం లేదు. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ కార్యక్రమాన్ని చేయడం. చంద్రబాబు ఏం చేశాడు? ఆయన ఆలయానికి అప్పగించాడు, పూజారులకు అప్పగించారు. పవన్ కళ్యాణ్ కూడా అది చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఆయన ఐడెంటిఫై కాదలుచుకున్నారు. ఇక్కడ అంటే ఎన్డీఏకు ఒక విధంగా ఎన్డీఏలో ఇంకా బీజేపీ జనసేనల తరఫున దీన్ని మేము ఇంకా వేరుగా పవన్ చేస్తున్నాడు కాబట్టి బీజేపీ వాళ్ళు చేయలేదేమో అని కూడా నాకు ఇప్పుడు ఇక్కడ అనిపిస్తుంది.
హ్మ్.
So చెగువేరా నుంచి ఆయన పూర్తిగా సావర్కర్ వైపు వెళ్ళిపోయారేమో అని నాకు అనిపిస్తుంది ఇదంతా చూసిన తర్వాత.
okay.
కానీ ఇది మంచిదైతే కాదు. ఒక ఉప ముఖ్యమంత్రి ఒక మతంతో ఐడెంటిఫై అయినట్టుగా మాట్లాడేసేయటం, మీరు మసీద్ మీద జరిగితే ఊరుకుంటారా, చర్చి మీద జరిగితే ఊరుకుంటారా, ఇలా మాట్లాడడం ఇది చాలా
హ్మ్.
అవాంఛనీయం, వాంఛనీయం కాదు. ఇటు ఇలా జరగకుండా ఉండటం చాలా మంచిది. వ్యక్తిగతంగా ఆయన పూజలు పురస్కారాలు ఆయన ఏవైనా చేసుకోవచ్చు. యా, దీన్ని పెంచదలుచుకున్నారేమో అని ఇంతకుముందు కూడా ఆయన ఒక మాట మాట్లాడారు, కొంచెం సున్నితంగా ఉండాలి. వాళ్ళ నాన్న దేవుడి ముందు దీపారాధనకు సిగరెట్ వెలిగించుకుంటాడని. నేను I was the first to react. ఇటు తండ్రి సమస్య ఉంది, రెండు దేవుడి సమస్య ఉంది. ఖచ్చితంగా ఎంత కమ్యూనిస్టు లేదా వాళ్ళ భావాలు ఏమున్నా సరే దేవుడి ముందు దీపంతో వెలిగించుకునేటంత పరిస్థితి ఎవరికి రాదు, ఆయనకు కూడా వచ్చి ఉండదు.
అవును
మరి ఇలాంటివి ఎందుకు మాట్లాడుతున్నారు నాకు తెలియదు. వీటి నుంచి ఆయన ఆశిస్తున్నది ఏంటో నాకు తెలియదు. కానీ కొంచెం సంయమనం పాటించాల్సిన అవసరం మటుకు చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు విడిపోయినా తెలంగాణలో కూడా ఆయనకు చాలామంది అభిమానులు ఉంటారు, అసాధారణ అభివృద్ధి కళకేముంది. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకు ఇవే మనం ఇంకో రాష్ట్రం హైదరాబాద్లో ఆ మాటలు మాట్లాడితే భిన్నంగా ధ్వనిస్తాయి అక్కడెక్కడో.
అవును.
కాబట్టి ఎందుకు ఇవన్నీ అవసరం లేదు. చట్టపరంగా చర్య తీసుకోండి, ఆధ్యాత్మికంగా చేసే చేయండి, కలగాపులగం చేసి ఈ రాజకీయాల్లోకి దీన్ని తీసుకో. నారాజు కారాకుర అన్నయ్య నసీబు అన్నయ్య మన రోజులు మనకుంటాయి అన్నయ్య, ఆ పాట ఒక్కసారి వినండి. హైదరాబాద్ నగరం ఎలా కట్టారు, ఎన్ని మతాల వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ అందులోనే ఇటు నుంచి ఒక ఆ మతవాది, ఇటు నుంచి ఆ మతవాది వచ్చి వాళ్ళిద్దరు కలిసిపోయిన దృశ్యం చూపిస్తారు. సో కనీసం తన జానీ అనుకుంటా, జానీ అయినా సినిమా అనుకుంటా, యా ఆ పాట.
ఓకే, పాట ఐడియా ఉంది కానీ నాకు మూవీ జాయిన్ అయ్యి ఉంటుందేమో మేబీ.
సో కనీసం ఆ స్పిరిట్ నుంచి ఎందుకు దూరం అవుతున్నారో అర్థం కాదు, కానీ బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం. దీనికి లింక్ ఒక్కటైతే కనిపిస్తుంది.
ఎందుకంటున్నారంటే
హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ ప్రారంభమైంది.
ప్రారంభం కాబోతుంది. అవును,
భారతదేశ చరిత్రలో బహుశా ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి షూటింగ్లో పాల్గొనడం ఇదే. ఎన్టీఆర్ కొద్ది రోజులు చేశారు, అది ఆగిపోయింది ఎన్నికలు రావడంతో.
మొదటిసారా?
ఒక క్రమ పద్ధతిలో రెండింటిని మిక్స్ చేయడం అన్నది పవన్ కళ్యాణ్కి సాధ్యం అవుతూ ఉంది. నాకేం అభ్యంతరం లేదు, నటించవచ్చు. ఒక డాక్టర్ ఇంజక్షన్ చేసినట్టు లేకపోతే మీ జర్నలిస్ట్ వ్యాసం రాసినట్టు పవన్ కళ్యాణ్ నటించవచ్చు.
అవును,
కానీ హరిహర వీరమల్లు కూడా మొఘలాయుల అప్పుడు అలా అటువంటి వాళ్ళ పాలనలో అడ్డం తిరిగినటువంటి ఒక హిందూ అని అనాలి, ఎందుకంటే హిందూ ఒక బందిపోటు లాంటి ఒక కథ కాబట్టి వీరభోగులు అందరూ ఉంటారు కదా మన కథల్లో, ఆ టైప్ ఆఫ్ స్టోరీ దాన్ని ప్యాన్ ఇండియాగా తీస్తున్నారు.
పాన్ ఇండియా తీస్తున్నాడు.
ప్యాన్ ఇండియాగా తీసినప్పుడు దీని ఎఫెక్ట్ ఇండియా తెలుగు రాష్ట్రాల్లో, దక్షిణాదిలో, ఉత్తరాదిలో కూడా రకరకాలుగా ఉండబోతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక కంప్లీట్ కోర్స్ కరెక్షన్ మారింది పవన్ కళ్యాణ్. సో నిన్న నంబూరు వెంకటేశ్వర ఆలయంలో ఆయన నిరాహార 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవటం అన్నది ఆయన పొలిటికల్ కోర్సులో కూడా, రాజకీయ గమనంలో కూడా పెద్ద మార్పును సూచిస్తుంది. ఆ మార్పుకు అది ఒక సంకేతం అని నేను అనుకుంటున్నాను. ఇది పొలిటికల్ సినిమాటిక్ చేంజ్ కూడా.
హ్మ్.
హరిహర వీరమల్లు స్టోరీ దారి తీస్తుంది, మీరు చూస్తారు త్వరలో.
ఓకే.
దాని దర్శకుడిని కూడా మార్చారు.
సార్, మరి ఇలాంటివి అయినప్పుడు ఇది కొద్దిగా కాంట్రవర్సీగా ఉంటుంది, రాజకీయంగా ఉన్నప్పుడు మనం ఇలాగా చేయడం కరెక్ట్ కాదని సూచన సలహాలు చెప్పేవాళ్ళు లేరా?
కాంట్రవర్సీ అంటే దేశంలో మత రాజకీయాలు పెంచారు కదా, మత రాజకీయ
కాదు, వీనికి చెప్పేవాళ్ళు ఎవరు లేరంటారా?
ఎవరు చెప్పాలి ఇంకా?
అదే ఎవరో ఒకరు సూచిస్తారు కదా జనరల్గా, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి కదా.
నిజమే. ఒకటండి, ఇప్పుడు మన దగ్గర కుటుంబాల్లో ఏమొస్తుందంటే మతంపరమైన నమ్మకానికి, మత రాజకీయాలకు, హిందూ మతానికి హిందుత్వానికి, హిందూ మతం హిందుత్వం రెండు ఒకటి కాదండి.
హ్మ్.
హిందుత్వం అనేది అంతకుముందు లేదు, ఎక్కడైనా మీరు చూపించండి. అసలు హిందూ మతం అనేదే లేదు, వైదిక మతం ఉంటూ అని అంటుంటే హిందుత్వ అనే పదాన్ని వీర సావర్కరు తర్వాత వీళ్ళు తీసుకొచ్చారు. బీజేపీ కూడా ఆలస్యంగా తీసుకుంది, అనివార్యంగా దాన్ని తీసుకున్నారు వాళ్ళు. కాబట్టి పవన్ కళ్యాణ్ చేసేది హిందుత్వ కార్యక్రమం, ఇది ఒరిజినల్ హిందూ మత కార్యక్రమం ఇది కాదు. ఈ రెండింటికి తేడా చాలామందికి తెలియదు.
ఓకే.
అంటే ఒక దశలో రాహుల్ గాంధీ కూడా అనేవాడు, తర్వాత సర్దుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళని కూడా ఇప్పుడు కేటీఆర్ చెప్తూ మాకు మీరేం అక్కర్లేదు, మా నాన్నకంటే పెద్ద హిందూ ఎవరు ఉండరు ఈ పద్ధతిలో అనేవాళ్ళు. కాబట్టి బహుశా మీరు అన్నట్టుగా, అంటే మీరంటే ఎవరైనా వాళ్ళ అన్నగారు ఎవరైనా చెప్పొచ్చు కదా అని మీరు అనే,
ఎవరన్నా అవ్వచ్చు, ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం సూచన సలహాలు తీసుకుంటారు కదా. ఉప ముఖ్యమంత్రి స్థాయి అంటే మనం ఇది చేయొచ్చా చేయకూడదా అని.
అవును నేను ఇప్పుడు మీరు విడదీయటం చాలా కష్టం అండి. ఇప్పుడు మోదీ గారు దీక్ష ఒక టోపీ పెట్టుకోమంటే నిరాకరించారు. ఆయనే మళ్ళీ అక్కడ గంగా నదికి హారతి ఇచ్చారు. వీటిని మీరు ఎలా విడదీస్తారు ఇందులో? అందుకనే మతము రాజకీయాలు పూర్తి వేరుగా ఉండాలి అని చెప్పేది.
హ్మ్.
రాజకీయాల్లో మరీ ముఖ్యంగా రాజ్యాంగ పదవుల్లో ఉన్న వాళ్ళు మత క్రతువులు ఎక్కువగా చేస్తే నమస్కారం పెట్టుకోవడం వేరు, దాన్ని విడదీయడం ఒక సమస్య అవుతుంది. ఇప్పుడు నేను ఈ మొత్తంలో ఎవరికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఓకే.
కానీ రేపు మీరు దీని మీద వచ్చే కామెంట్స్ చూడండి, నేనేదో ఒక మతాన్ని వ్యతిరేకించిన పవనే అన్నారు కదా, ఎవరో ఎందుకు హిందూ.